ఓకే ఫ్రెండ్స్, నా సబ్స్క్రైబర్స్కి, నా ఫాలోవర్స్కి అండ్ మా ఫ్రెండ్స్ సర్కిల్లో మా ఫ్రెండ్స్ అందరికీ, బంధుమిత్రులకి, వాట్సాప్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో అన్నిట్లో నాకు విషెస్ చెప్పే ప్రతి ఒక్కరికి thank you so much. పోయినసారి పాప బర్త్డేకి అన్నదానం చేసినాను కదా, ఈరోజు నా బర్త్డే. అన్నదానం కాకుండా ఈసారి రైస్ ప్యాకెట్ అనమాట. ఇది నాకు ఒక ప్రమోషన్ వీడియో వచ్చింది, ఆ వీడియో చూపిస్తాను. వాళ్ళు ప్రమోషన్ చేస్తుంటే వాళ్ళకి రైస్ ప్యాకెట్ అదంతా అమ్మేది గోడం కూడా ఉందన్నమాట, కిరాణం స్టోర్ మాదిరి. హోటల్ ప్లస్ ఇవి రెండు ఉన్నాయి వాళ్ళకి.
ఓయ్.
ఓకే ఫ్రెండ్స్, నా బ్యూటీ సీక్రెట్ ఏంటో మీరు అనుకుంటున్నారు కదా, ఇదిగోండి మన కర్నూలులో ఈ ఏరియాలో నేను తీసుకున్న నాకు ఇచ్చే డబ్బులు వద్దు, రైస్ ప్యాకెట్ ఇవ్వండి, నేను డొనేషన్ చేసుకుంటానని చెప్పినాను.
నేను
వాళ్ళు ఇచ్చే ప్రమోషన్ వీడియో ఆ డబ్బులతో నేను దీన్ని చేస్తున్నాను అనమాట. వాళ్ళు వచ్చేసి మన కర్నూలులో వై జంక్షన్ దగ్గర హోటల్ ఉంది, అది కూడా చూడండి. ప్రతి ఒక్కరికి చాలా thanks. అలాగే మనం ఈ మధ్య ఇన్స్టాగ్రామ్లో చాలా వైరల్ అవుతున్న వీడియోలు అందరూ 10,000, 30,000, 40,000 దాకా వ్యూస్ పోతున్నాయి, కానీ ఒక్కరు కూడా చాలా ఫాలో చేయడం లేదు. ప్లీజ్ మీరు అందరూ ఫాలో చేసుకోండి. ఇటువంటి ఇంకా ఎన్నో చేస్తాను. ఇది కూడా చూపించకూడదు అనుకున్నాను, ఏమంటే ఏదో ఒక విధంగా పార్టీ అవి చేసుకునే దానికంటే ఇది చాలా మేలు అనుకొని చేస్తున్నాం, అంతకుమించి ఏం లేదు. సబ్స్క్రైబర్స్ ఆఫర్ ఆఫర్ అడుగుతున్నారు, బర్త్డే ఆఫర్ ఏంటని. ఇది శనివారం కదా, రాత్రి లోపల వీడియో రావచ్చు. శనివారం ఆదివారం ఇవి 2 రోజులు బుకింగ్ మీకు చేసుకుంటేనే ఆ ఆఫర్, బుకింగ్ చేసుకోకపోతే ఆ ఆఫర్ రాదు.
బుకింగ్
మన గూడూరు వీడియో చేసినాం, ఇక్కడ సిబిఎల్ దగ్గర గూడూరు వీడియో 15,500 చేసినాము, అది కూడా చూపిస్తాను చూడండి.
వచ్చేసి
ఫోటో 500 చేసినాము. విధంగా సేమ్ అదే పని కావాలనుకుంటే 15,000, 15,500 తీసుకున్నాను కదా, ఇది కూడా వద్దులేండి, బర్త్డే ఆఫర్ కింద ఆ పని చేయడం జరుగుతుంది. అంటే ఫుల్ సీలింగ్ 13,000కే చేసిస్తాను అనమాట. మీరు ఎవరైనా బుకింగ్ చేసుకోండి. ఇది బర్త్డే ఆఫర్. అది మీకు యూట్యూబ్ లో పెద్ద వీడియో అయితే రాదు ఉంటుంది.
షార్ట్స్లోనే
యూట్యూబ్ షార్ట్స్ లో, ఇన్స్టాగ్రామ్ లో, ఫేస్బుక్ లో అందరు చూసి ఫాలో చేసుకుని అందరు మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. ఇది వెళ్ళి అనాథాశ్రమంలో ఇచ్చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి అనాథాశ్రమము. ఇంతకుముందు వేరే వాళ్ళు ఉన్నారంట, ఇప్పుడు అన్న వాళ్ళు తీసేసుకున్నారు, తీసేసుకున్నారు.
కొత్తగా పెట్టుకుంటాం.
ఏమనుకోద్దండి, నాకు ఏదైనా
తీయడం వల్ల తప్పేం లేదు, తీస్తే మంచిదే, నలుగురికి ఉపయోగపడుతుంది. ఇంకా మా దగ్గరికి నలుగురు రావడానికి ఛాన్స్ ఉంటుంది, సాయం చేయడానికి వీలవుతుంది. మా దగ్గర ఎవరైనా ఉంటే 60 ఏళ్ళు పైబడిన వాళ్ళు ఉంటే వచ్చి జాయిన్ చేయండి.
ఓకే, జాయిన్ కూడా చేయొచ్చు.
జాయిన్ కూడా చేయొచ్చు, జెంట్స్ అయినా లేడీస్ అయినా ఎవరైనా పర్లేదు.
లేడీస్ జాయిన్.
ఓకేనా? మా అడ్రస్ వచ్చేసి శ్రీ లక్ష్మీనారాయణ కళ్యాణ మండపం, పెద్దపాడు రోడ్డు. అట్లనే అక్షర ఫౌండేషన్ ట్రస్ట్ ద్వారా ఇది రన్ అవుతుంది.
ఓకే,
అక్షర ఫౌండేషన్ ట్రస్ట్ ద్వారా రన్ అవుతుంది. నా పేరు లింగస్వామి, నేనే ప్రెసిడెంట్.
అన్న వాళ్ళ నెంబర్ ఇస్తాను, డొనేట్ చేయాలనుకుంటే ఆ నెంబర్కి ఫోన్ చేయండి. ఇది అడ్రస్ చెప్పినాడు కదా, ఇక్కడ హోసన్న మందిర్ దగ్గర కోడుమూరు రోడ్డు ఇక్కడ ఉంటుంది. అన్నకు ఫోన్ చేసినా మీకు కాంటాక్ట్ అయిపోతారు.
వీడియోస్ ఉన్నాయి.
అది కూడా పెడతాను చూడండి. చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.